Naresh గారి గురించి నేను ఫస్ట్ టైం అండి నరేష్ గారిని కలవడం. మా సినిమా కే ర్యాంప్ ఓపెనింగ్ ఈవెంట్లో కలిశాను సార్ని ఫస్ట్ టైం. అప్పుడు చూడడం, రాగానే ఫస్ట్ భుజం మీద చెయ్యేసి, అమ్మ కా 50 కొట్టావు, ఇది ఇంకా కొడుతున్నావు అమ్మా, ఈ సినిమా నేను విన్నాను, అదిరిపోయిందమ్మా అన్నాడు. నాకేం అర్థం కాలే అప్పుడు. సార్ మళ్ళీ ఎంటైర్ ప్రాసెస్ షూట్ జరిగేటప్పుడు ఎంత జోవియల్గా ఉంటారంటే ఆ ఎనర్జీ ఆయనకి ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదండి. సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది ఆయన, రే ఆ మాటకు వస్తే వరల్డ్ ఫేమ్ బెస్ట్ లవర్ నేనేరా అంటే అవును మామ అంటాను. నిజంగా ఆయన వరల్డ్ బెస్ట్ లవర్ అండి. అంటే ఇంత స్పోర్టివ్గా, ఇంత ఎనర్జీగా, మాకంటే చాలా ఎనర్జీగా ఉంటారు, మాకు తెలియదు అది. అదే ఉంటుంది సార్. సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సార్, నాని ఒక డైలాగ్ రాశాడనమాట, రే మీ 40 ఏళ్ళకి అయిపోయే బండ్లు రా మీ, మాకు 60 ఏళ్ళు వచ్చినా మా బండ్లు చాలా స్ట్రాంగ్ రా అని. సార్ మీరు ఇంకో 30 ఏళ్ళు కూడా రన్ చేయండి సార్. వెరీ వెరీ హ్యాపీ, చాలా very very happy working with you sir. అంటే నేను ఇంత ఫన్ను ఒక వ్యక్తి ఇంత స్పోర్టివ్గా ఉంటే తెలియకుండా మనకే అరే ఈ సార్ ఇలా ఉన్నారంటే ఇంకా మనమెంత ఎనర్జెటిక్గా ఉండాలి, మనమెంత వర్క్ చేయాలనే వైబ్లో ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. Thank you so much sir. Very very happy working with you sir. Thank you so much.